Gudlavalleru వ్యవహారం అనేది ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక పెద్ద సంచలనంగానే మారేలా కనిపిస్తుంది. ఎందుకంటే 300 మంది ఆడపిల్లలకు సంబంధించినటువంటి వీడియో లీక్ అవడం, వాళ్ళు స్నానం చేసినటువంటి వీడియో లీక్ అయ్యేలా చేయడం అంటే చిన్న విషయం కాదు. ఎవరైనా సరే చాలా కోపంగానే తీసుకుంటారు దీన్ని. అందులో ఏమాత్రం క్వశ్చన్ లేదు, డౌట్ లేదు, ఎవరు కూడా తగ్గాల్సినటువంటి అవసరం లేదు ఇందులో. అక్కడ ఏ పార్టీ అధికారంలో ఉంది, జగన్ ఉన్నారా చంద్రబాబు ఉన్నారా అని సెకండరీ థింగ్. సో విచారణ జరిపి శిక్షితులను నిందించాలి అని విద్యార్థులంతా నిన్నటి నుంచి ధర్నా చేపట్టారు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా స్పందించారు. జిల్లాకు చెందిన మంత్రి కొల్లు రవీంద్ర అక్కడ పంపించారు. మంత్రితో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా అక్కడికి చేరుకుని విద్యార్థులతో మాట్లాడారు. అయితే హిడెన్ కెమెరాలు ఉన్నాయని తప్పుడు ప్రచారం అంటూ జిల్లా ఎస్పీ are Gangadhar Rao మొదట ప్రకటన చేయడాన్ని విద్యార్థులు తప్పుపడుతున్నారు. విద్యార్థుల ఆందోళన విరమించాలని మంత్రి కొల్లు రవీంద్ర నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. 10 రోజుల క్రితమే మేము కంప్లైంట్ ఇచ్చామని పిల్లలు చెప్తుంటే ఇంకా కెమెరాలు ఎందుకు ఉంటాయి? మేనేజ్మెంట్ తీసేస్తుంది కదా. రాత్రికి రాత్రో పిల్లలు తెలియకుండానో పిల్లలు కాకపోతే వాళ్ళ కాలేజ్ శుభ్రంగా తీసి అవతలేస్తారు. అది చాలా బేసిక్ థింగ్. దాన్ని వీళ్ళు అర్థం చేసుకోకపోవడం నాకైతే మూర్ఖత్వంగా అనిపించింది. సో మరోపక్క జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ కాలేజ్లో అమ్మాయిల బాత్రూంలో కెమెరాలు పెట్టి మరీ వీడియోలు చిత్రీకరించారనే అంశం చాలా వివాదానికి దారితీస్తుంది. ఏపీలో బాధితుల తరఫున నిలబడి పోరాడి కూటమి పెద్దలకి ముచ్చెమటలు పట్టించాల్సిన పరిస్థితి ఉంది. అయినా సరే వైసీపీ నుంచి సరైన రియాక్షన్ లేదంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ఢిల్లీ అదే ఆయన పిల్లల్ని కలవడానికి కోర్టు అనుమతి ఇవ్వడంతో లండన్ వెళ్ళిపోయే ప్లాన్ చేస్తున్నారు. ఇది కూడా సరైనటువంటి పద్ధతి కాదంటున్నారు. మొత్తానికి ఇలాంటి కీలక అంశాన్ని సరిగ్గా పట్టించుకోకుండా పార్టీ ఇబ్బందుల్లో ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డి సెప్టెంబర్ 3 నుంచి 25 వరకు విదేశీ టూర్లు చేయడం పట్ల కేడర్ కాస్తంత కోపంగానే ఉంది. మరోపక్క కేంద్ర పెద్దలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ విషయంలో ప్రెజరైజ్ చేస్తున్నారు. కాంగ్రెస్ సంబంధించినటువంటి పెద్దలు కానీ మోడీ లాంటి వాళ్ళు కానీ ప్రెజరైజ్ చేస్తున్నారు అంటూ వైసీపీకి సంబంధించినటువంటి మీడియాలో న్యూస్ వైరల్ అవుతుంది.